Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నా పేరు తిరుపతి నాయక్. నా నంబర్ 9603334682. ఫ్రెండ్స్, మేము ఉండే location Telangana state, Bharat petrol pump opposite, Dharur. Vehicle వచ్చేసి వోక్స్ వాగన్ వేంటో 1.6 డీజిల్ వెహికల్, 2012 మోడలు. ఆగస్టు 2015 జూలైలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. 2030 వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఫ్యాన్సీ నెంబర్ ఉంది. సెకండ్ ఓనరు, ఓనర్ కూడా టీచరు. మంచి కండిషన్లో ఉంది వెహికల్ అనేది. మొత్తం వీడియోలో చూడండి. లాస్ట్లో ప్రైస్ మెన్షన్ చేస్తాను. ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేసి వోక్స్ వేగన్ వెంటో డీజిల్ వేరియంట్, 2012 మోడలు. 2015లో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. ఎక్కడ డ్యామేజ్, చిన్న యాక్సిడెంట్ అనేది లేదు. కంపెనీ పెయింట్ మీదనే ఉంది. వెహికల్ వచ్చేసి మల్టిపుల్ స్క్రాచెస్ ఉన్నాయి. మేజర్ డ్యామేజ్ అయితే ఏం లేదు. ఒక్కసారి వీడియో అనేది ఫుల్గా చూడండి. ఫ్రెండ్స్, వెహికల్ చాసెస్ అనేది ఎటువంటి రీపంచర్ అయితే కాలేదు. రస్ట్ అనేది కూడా లేదు. ఆప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ లేదు. ఇంజన్లో మేజర్ వర్క్ అయితే కాలేదు ఫ్రెండ్స్. చిన్న చిన్న లీకేజ్ అంటే అది పెద్ద మేజర్ ఏం కాదు, చూసుకోవచ్చు. రీసెంట్లీ బ్యాటరీ అనేది కూడా చేంజ్ చేయడం జరిగింది. మీకు విత్ వారంటీతోనైతే ఇవ్వడం జరుగుతుంది. బానెట్ కూడా ఎటువంటి రీప్లేస్ కానీ డెంటెడ్ అయితే కాలేదు. వెహికల్ ఫ్రంట్ పొజిషన్లో చాసెస్ అనేది ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కంపెనీ నుంచి వచ్చిందే ఉంది. అప్పర్ లోవర్ క్రాస్ మెంబర్ కానీ, బానెట్ పట్టి కానీ, అప్రాన్ లెగ్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు ఫ్రెండ్స్. ఇది మొత్తం చెక్ చేసినాకనే రిపోర్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ వెహికల్ అనేది ఫస్ట్ మేమే ఇప్పించడం జరిగింది. ఇప్పుడు సెకండ్ టైం కూడా మేమే అమ్మిపియడం జరుగుతుంది. అందుకని ఈ వెహికల్ యొక్క రిపోర్ట్ అనేది ఫస్ట్ మా దగ్గర ఉంది. ఫ్రెండ్స్, వెహికల్లో అలాయ్ వీల్స్ అనేది ఉంటాయి. టైర్లు 50%లో అయితే ఉన్నాయి. 2012 గ్లాసే ఉన్నాయి. ఫ్రెండ్స్, వెహికల్లో నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. నాలుగు వర్కింగ్లో ఉన్నాయి. మనకు సైడ్ ఓఆర్విఎం అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. లాక్ అన్లాక్ బటను, డిక్కీ ఓపెన్ చేసుకునేది. Friends, central lock system. Second key ఉందా సార్? సెకండ్ కీ ఉందా దీనిది? ప్రజెంట్ అయితే సింగిల్ కీ అవైలబుల్ ఉంది విత్ సెంట్రల్ లాక్.
ఫ్లోర్ మ్యాట్ అనేది కూడా వేయడం జరిగింది. సీట్ కవర్లు కూడా మంచి లెదర్ సీట్ అయితే కవర్లు అయితే ఉన్నాయి friends. Manual gear box, company inbuilt music player, AC full వర్కింగ్లో ఉంది. డాష్బోర్డ్లో ఒక ఎయిర్ బ్యాగ్ అయితే ఉంటుంది. స్టీరింగ్లో steering controller plus air bag అయితే ఉంటుంది. కంప్లీట్ టాప్ మోడల్ ఇది. రీడింగ్ అనేది చూడండి ఒకసారి ఫ్రెండ్స్. రీడింగ్ చూసినట్టయితే 1,01,750 కిలోమీటర్ ప్రజెంట్ తిరిగింది ఫ్రెండ్స్. డీజిల్ వెహికల్లో ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంటుంది. ఫ్యూల్ టైప్ చూసినట్టయితే డీజిల్ చూసుకోవచ్చు. వెహికల్లో రేర్ ఏసీ అనేది కూడా ఉంటుంది ఫ్రెండ్స్. సీట్ కవర్లు వచ్చేసి 100కు 90% అయితే సీట్ కవర్లు ఉన్నాయి. ఇంటీరియర్ పరంగా చాలా నీట్గా ఉంది వెహికల్. ఎక్కడ డోర్లు అనేది రస్ట్ అనేది అయితే రాలేదు ఫ్రెండ్స్. పిల్లర్లు ఆల్ ఒరిజినల్ ఉన్నాయి. ఇదైతే వెళ్తలేదు ఫ్రెండ్స్, చూడండి. పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, కంపెనీ ప్రెస్సింగ్తోనే ఉన్నాయి. రూఫ్ లైనింగ్లో కూడా ఎటువంటి డెంట్స్ కానీ పెయింట్స్ అయితే కాలేదు. కంప్లీట్ ఒరిజినల్ ఉంది. పెయింట్ కానీ డెంట్స్, సారీ పెయింట్ అనేది ఎక్కడ పెయింట్ అయితే కాలేదు ఫ్రెండ్స్. వెహికల్లో డిఫోగర్ గ్లాస్ అయితే ఉంటుంది బ్యాక్ సైడ్. ఇది వచ్చేసి కంపెనీ గ్లాసే ఉంది, గ్లాస్ అనేది రీప్లేస్మెంట్ కాలేదు. వోక్స్ వేగన్ కంపెనీకి సంబంధించింది Vento TDI diesel variant, second owner, number మంచి ఫ్యాన్సీ నెంబర్ ఉంటుంది. స్టెప్నీ టైర్ చూసినట్టయితే మనకు 90% దగ్గర దగ్గర ఉంది ఫ్రెండ్స్. డిక్కీ ఫ్లోర్లో కూడా ఎటువంటి రస్ట్ అనేది రాలేదు చూడండి. ఈ వెహికల్ యొక్క డిక్కీ అనేది కూడా చాలా స్పేస్ అనేది ఉంటుంది. బూట్ ఫ్లోర్లో ఎటువంటి రస్ట్ అనేది రాలేదు. డిక్కీ డోర్ అనేది కూడా ఎటువంటి డెంట్స్ కానీ పెయింట్ అయితే పడలేదు ఫ్రెండ్స్. 2012 మోడల్తో వచ్చిన గ్లాసే ఉంది.
వెహికల్లో హెడ్ రెస్ట్, ఆర్మ్ రెస్ట్ అనేది కూడా ఉంటుంది. ఈ మనకు డాష్ బోర్డ్లో కో పైలట్ సైడ్ ఒక ఎయిర్ బ్యాగు, స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేసి లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది. రెండు డోర్ల పైన చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, డెంట్స్ అయితే ఉన్నాయి. అది అయితే సార్ అయితే తీయించలేదు ఫ్రెండ్స్. మీకు ఎవరైనా తీసుకునే ముందు తీయించుకోవాలనుకుంటే చేయించుకోవచ్చు, పెద్ద మేజర్ ఖర్చు ఏమి ఉండదు. ఒక్కసారి అవుట్లుక్ అనేది చూడండి. ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేసి మొత్తం వీడియోలో క్లియర్గా చూపించడం జరిగింది. వోక్స్ వేగన్ వెంటో వరల్డ్ సేఫెస్ట్ వెహికల్స్ లిస్ట్లో మన వెహికల్ అనేది ఉంటుంది. వెహికల్ వచ్చేసి 2012 ఆగస్టు, 2015 జూలైలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. 2030 వరకు వెహికల్ యొక్క జూలై 2030 వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఇన్సూరెన్స్ లేదు. నాలుగు టైర్లు వచ్చేసి 50% ఉన్నాయి. ఒక టైరు 90% ఉంది. సీట్ కవర్లు 100కు 90% ఉంది. ఫ్లోర్ మ్యాట్ అనేది వేయించడం జరిగింది ఫ్రెండ్స్, ఎక్స్ట్రా ఫిట్టింగ్ అనేది. వెహికల్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. కంపెనీ ఇన్బిల్ట్ మ్యూజిక్ ప్లేయర్ ఉంటుంది. AC, auto climate control AC ఉంటుంది. మన మాన్యువల్ గేర్ బాక్స్. 1,01,000 కిలోమీటర్ తిరిగింది ఫ్రెండ్స్. వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంట్. రెండు డోర్ల మీద లైట్గా డెంట్స్ అయితే ఉన్నాయి. కంపెనీ గ్లాసు ఒక్కటే రీప్లేస్మెంట్ అయింది, అన్ని కంపెనీ గ్లాసే ఉంది. ఒరిజినల్ పెయింట్ పైన ఉంది. మీకు ఈ వెహికల్ వచ్చేసి తెలంగాణ స్టేట్ జగిత్యాల అయితే అవైలబుల్ ఉంది. వెహికల్ నెంబర్ చూసినట్టయితే 3636 నెంబర్ అనేది ఉంటుంది లాస్ట్లో, TS 07 registration. మీకు ఎవరికైనా కావాలనుకుంటే జగిత్యాల వచ్చి చూసుకోవాల్సిందే. గవర్నమెంట్ ఎంప్లాయీ వెహికల్ వచ్చేసి. ఈ వెహికల్ యొక్క కాస్ట్ చూసినట్టయితే 3,20,000 చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది వచ్చి చూసుకున్న తర్వాత. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేసి వేరియంట్ చూసినట్టయితే డీజిల్, వోక్స్ వేగన్ వెంటో 1.6, 1598 సీసీ వెహికల్ది. 1.6 అంటాం కదా, అదే వెహికల్ ఇది. మీకు ఎవరికైనా కావాలంటే వచ్చే ముందు కాల్ చేయండి. ఓకే, మా దగ్గర ఉంటుంది. మీకు మేము వెహికల్ తెప్పించి అమ్మేయడం, ఇప్పించడం జరుగుతుంది. కమిషన్ మాత్రం తీసుకుంటాం. Okay, thank you for watching. జై హింద్, నమస్తే.